బీందర్పల్లి మండల్ వంగర గ్రామంలో అక్కడున్న గురుకులంలో చదువుతుండే అక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చాలా బాధాకరం, జరగద్దట్లా అనుకోని సంఘటన. వాళ్ళ తల్లిదండ్రులు, చిన్నపిల్ల 15 ఏళ్ళు 14 ఏళ్ళు ఉన్న అమ్మాయి చేసుకోవడం అందరికీ ఏది ఎట్లున్నా బాధాకర విషయం. ఆమె చనిపోతే బాధ పడుతుండగా ఇతనికి రాజకీయం చేయాలి, బద్నాం చేయాలి అని చెప్పి అంబేద్కర్ చౌరస్తా, హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా వరకు పట్టుకొని ఉరుక్కుంటూ వచ్చిన వీడియో చూస్తే అసలు అతను ఏమనాలి, మనిషా పశువా, కొంచెం కూడా కనికరం లేదా? కుటుంబంలో చనిపోయే బాధగా ఉంటే తల్లిదండ్రులు మళ్ళీ ఉరుక్కుంటూ వచ్చి నేను ఎవరు మాకు చెప్పకుండా మీరు ఎట్లా తీసుకుపోతారని చెప్పి మరి అతన్ని అనబట్టు అవసరం. ఎమ్మెల్యే స్థాయి ఉన్న మనిషికి ఇట్లా చిల్లర దిగజారిపోయే రాజకీయాలు ఏం అవసరం ఉంది? ఎస్, నీకు బాధ్యత గల నువ్వు ఎమ్మెల్యే అయ్యి అంటున్నావు కదా, కలెక్టర్తో పో మాట్లాడు, అధికారులతో మాట్లాడు, అక్కడ పోయి ఏం జరిగిందని తెలుసుకో. ఎవరు కాదన్నారు. కాంగ్రెస్ అక్కడ జూబ్లీ హిల్స్లో ఒకటే ఇంటి నెంబర్ పైన 43 ఓట్లు ఉన్నాయని చెప్పి నువ్వు ఒక వీడియో పెట్టినావు. దానికి ఎలక్షన్ కమిషనే నీకు చెంపదెబ్బ పడేటట్టు చెల్లని అనేటట్టు నీకు సమాధానం చెప్పింది. ఏమని చెప్పింది? ఇవి 23 జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ల, మళ్ళా 24లో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు ఉన్నాయి, ఇప్పుడు అయినాయి కావు. ఒకటి. రెండు, అదొక అపార్ట్మెంట్, 4 ఫ్లోర్లు ఉన్నాయి, దాంట్లో ఉంటారు. మరి అపార్ట్మెంట్లో నీకు 10 అపార్ట్మెంట్ బిల్డింగ్లో 10 అపార్ట్మెంట్లు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఇద్దరు వేసుకున్నా ఓ 25 మంది ఉంటారు అక్కడ ఓటర్లు. అంతా కూడా నీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, మీకు లేదు, నీ బాసుకు కూడా లేదు. ఈ ఇద్దరికి దానిపైన మీరు ఓ బాగా మాట్లాడినరు, ఓటు ఏంది ఓటు దొంగ ఓట్లు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పిన తర్వాత తెల్ల మొహం వేసుకొని కామ్గా గమ్మున ఉన్నారు. ఇప్పుడు ఎందుకు సమాధానం చెప్తలేవు ఇప్పుడు నువ్వు? మరి 23లోనే కదా ఉన్నాయి. సో కౌశిక్ రెడ్డి గారు ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయకండి. మీకు బుద్ధి అటు ఎలక్షన్ కమిషన్ చెప్పింది, ఇక్కడ రేపు ప్రజలు కూడా చెప్తారు, ఖబర్దార్ అని చెప్తున్నారు.